కర్కాటక రాశి వారు ఆషాఢమాస బహుళాష్టమి, అమావాస్య, గురువారము పుష్యమి నక్షత్ర సందర్భంగా గురుపుష్యార్క యోగాన్ని ఎలా పొందాలి, శ్రావణ మాసము మొదటి శుక్రవారము ప్రారంభమవుతుంది కనుక అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణ ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలోని 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో 4 పాదాలు కలిపితే కర్కాటక రాశి. రాశాధిపతి చంద్రభగవానుడు. వీరికి 27 సంవత్సరముల తర్వాత అద్భుతమైనటువంటి గురుపుష్యార్క యోగము కలుగుతుందని చెప్పి గమనించాలి. మనకు 12 ఏళ్ళకోసారి పుష్కరాలు అంటూ ఉంటారు. అలా వ్యయంలో దేవగురు బృహస్పతి ఉండగా దేవగురు బృహస్పతి యొక్క నక్షత్రము గురువారం రోజు ఈ రాశిలో ఉండబడిన నక్షత్రమైనటువంటి పుష్యమి నక్షత్రము అమావాస్య, ఆషాఢ అమావాస్య రావడం అనేటువంటిది చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. కనుక వీలైనంత వరకు ఈ కర్కాటక రాశి వారు ఈ అదృష్టాన్ని ఎలా సొంతం చేసుకోవాలో మానవ ప్రయత్నం చేసుకోగలగాలి. అలాగే రాశిలోనే ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధ భగవానుడు సంచారం చేయడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇది చాలా శుభ తరుణం. అలాగే తల్లిదండ్రులు కానీ, మీకు అమ్మగారి తాలూకు కానీ, నాన్నగారి తాలూకు కానీ అలా ప్రభుత్వ ఉద్యోగం రాకుండా అడ్డంకులు ఉండబడిన వారు ఈ పక్షం రోజుల్లో ప్రయత్నం చేస్తే అద్భుతమైన విజయం కర్కాటక రాశి వారికి సొంతం కాబోతుంది. అదే కాకుండా రాశిలోనే రవి భగవానుడు ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. రెండవ స్థానంలో కుజ భగవానుడు మరియు కేతు సంచార స్థితి ఉండడం వలన ఒకవైపు రాశిలోనే రవి, రెండులో కుజుడు ఉండడం వలన కుజదోష ప్రభావం కారణం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. ఉండబడినటువంటి వాటితోనే సర్దుకుపోగలిగినట్లయితే రాబోయేటువంటి బంగారు భవిష్యత్తులు మీ సొంతం అవుతూ ఉంటాయి. కానీ అన్ని రాశులతో పోల్చుకుంటే కర్కాటక రాశి వారు చాలా అదృష్టవంతులు. ఎందుకనగా ఎదుటి వ్యక్తిని మాట్లాడేటువంటి విషయంలో వాళ్ళ దగ్గర ఎంత ధనం ఉంది, ఎంత జ్ఞానం ఉంది, ఎంత సంపద ఉంది, ఆ వ్యక్తి నాకు ఉపయోగపడతాడా లేదా అని చెప్పి క్షణాలలో పసిగట్టేటువంటి శక్తి ఈ కర్కాటక రాశి వారికి ఉంటుంది. కనుక మీ దగ్గర అపారమైన బ్రహ్మజ్ఞానం ఉంది, కానీ అనవసరంగా వాటిని దుర్వినియోగపరచుకోగలిగితే చాలా మంచి కాలము అని చెప్పి కూడా మీరు గమనించాలి. అదే కాకుండా అష్టమంలో రాహు, దయచేసి అప్పులు ఇచ్చారా తిరిగి రావు, తెచ్చుకున్నారా వాడెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం, మిమ్మల్ని కోర్టు మెట్లెక్కించడం, బంధువులలో, మిత్రులలో, స్నేహితుల్లో మీకు గౌరవాన్ని తగ్గించుకునే పరిస్థితి ఉంటుంది. కనుక వీలైనంత వరకు ఆవేశానికి దూరంగా ఉండండి, ఆలోచనగా ఉండండి. భాగ్యస్థానంలో శని భగవానుడు సంచారం చేయడం వలన ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి. ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి ప్రణాళికలు రచించుకొని ఉన్నత జీవితాన్ని మీరు పొందగలిగినట్లయితే చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. ఏకాదశంలో శుక్ర భగవానుడు, మీరు పట్టిందల్లా బంగారం అయ్యే యోగ్యత ఉంది. ఎప్పుడు ఉంది? మీరు మనశ్శాంతిగా ఉన్నప్పుడే అవుతుంది. వ్యయంలో దేవగురు బృహస్పతి సంచారం అవడం వలన ఆధ్యాత్మికంగా ఉండడం, తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర మీరు కూష్మాండ దీపాన్ని పెట్టడం, ఒక 11 ప్రదక్షిణాలు చేయడం, శక్తి కలిగితే ఆ వేరును తీసుకొచ్చి ఇంట్లో పెట్టినట్లయితే మీతో పాటు 7 తరాల వరకు అద్భుతమైనటువంటి గురు పుష్యార్క యోగం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి. నీటి వ్యాపారస్తులు, హోటళ్ళు, స్వీట్ వ్యాపారస్తులు, స్వయం వృత్తులు, సేవా రంగాలు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఉద్యోగస్తులు అందరికీ కూడా చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.